హాయ్ ఫ్రెండ్స్, పేరెంట్స్ మీటింగ్ అని ఈ కార్డులు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది వచ్చి గవర్నమెంట్ ఇచ్చింది, ఇది మా సార్ వాళ్ళు ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ బొమ్మ మేమే ఫ్రెండ్స్ సెవెన్ డ్రాయింగ్ వేసాము. ఏ పిల్లకాయలకి ఇవ్వడానికి చాలా మంది వేసాము ఫ్రెండ్స్. ఇది మన పేరు రాసుకోవాలి వేసిన దాంట్లో. ఇది మనకి ఇస్తారు, పిన్ చేసి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. పిన్ తీసేసుకొని ఇది మన కార్డ్ పెట్టేసుకొని సైన్ పెట్టేసుకొని సైన్ పెట్టించుకొని అమ్మాయినా నాన్నైనా ఇచ్చేయాలా. దాని ఫ్రెండ్స్ ఇక్కడ సైన్ పెట్టుకోవాలా. పేరెంట్స్ మీటింగ్కి మీకు కూడా పేరెంట్స్ మీటింగ్కి ఇలాంటి కార్డులు ఇచ్చింటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.